పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో తొంభై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట పది రూపాయలు సన్న చిక్కుడు ఎనభై నాలుగు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఎనభై ఏడు రూపాయలు పచ్చిమిర్చి అరవై ఐదు రూపాయలు కాకరకాయ అరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రెండు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల ఎనభై రూపాయలు కాలిఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం सके छ त्यही चाहिँ कस्तो छ आउन देउ है यसरी आरे पइ कुनाइ फाइक ए मलाई भगाउन

ڏيڙا بولا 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 ڏيڙا પર બડે પર બડે પર બડે પર બડે પર બડે ઉમર બનોર બનોર બનોટ 100 No dipper, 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 no cái <laughs> gì cái gì à cái gì không rồi à rồi à đây có này mấy à